హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. నిఖిల్ వచ్చేసి ఒక పోస్ట్ పెట్టాడు ఆ న్యూస్ గురించి. అసలు ఆ న్యూస్ ఏంటి, పోస్ట్ ఏంటో చూద్దాం. యాక్చువల్గా ఆహా ఛానల్లో ఓంకార్ హోస్ట్ చేస్తున్న డ్యాన్స్ ఐకాన్ ఒకటి జరుగుతుంది. దానిలో వచ్చేసి మానస్ ప్లస్ ప్రకృతి కంబం, అంటే ప్రేరణ వాళ్ళ చెల్లెలు, ఇద్దరు వచ్చేసి మెంటర్స్గా చాలా ఇద్దరు పోటాపోటీగా ఉన్నారనమాట. పోటాపోటీగా ఉంటే ఇద్దరికి వాళ్ళ గ్రూపుల్లో డాన్సర్స్ ఉన్నారు. ఒక ఇష్యూ జరిగినప్పుడు ప్రకృతి కంబం వచ్చేసి మానస్ని నేను బయట బయటకు తోసేస్తానో తోసేయాలని ఉందనో ఏదో సంథింగ్ అది వాడిందనమాట. వాడటం వల్ల అది అప్పటికప్పుడు మానస్కి నచ్చలేదో లేకపోతే అంటే ఏమైందో తెలీదు. అప్పుడు ప్రకృతిని అయితే మానస్ అసలు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు అట్లా చాలా ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ జరిగింది. దానికి వచ్చేసి అమర్దీప్ స్పందించాడు ఫస్ట్ సోషల్ మీడియాలో. అమర్దీప్ ఏమన్నాడంటే, అసలు మానస్ని అలా ఎట్లా అంటావు, తను వచ్చేసి తనకి కో స్టార్ అంటే కో డాన్సరు ప్రాబ్లం వల్ల తనే కావాలని సెల్ఫ్ ఎలిమినేట్ అయ్యాడు కో డాన్సర్ లేకపోవడం వల్ల. ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీతో వచ్చాడు, అట్లా ఎట్లా అంటావని చెప్పి అమర్దీప్ మానస్ వైపు తీసుకున్నాడు. లేటెస్ట్గా ఒక పోస్ట్ పెట్టాడు నిఖిల్ ఏంటంటే, ఇట్లా ఎవరికి వాళ్ళు హైప్ చేసుకోవడం కోసం పక్కన వాళ్ళని రియాలిటీ షోలో ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, నోరు కొంచెం అదుపులో పెట్టుకోవాలన్నట్టు అట్లా వార్నింగ్ ఇచ్చాడు అనమాట.
ఒక రియల్.
నిఖిలే కాదు, ప్రేరణ కూడా స్పందించింది సిస్టర్ గురించి. అంటే అప్పుడు నోరు జారింది, తర్వాత సారీ అని చెప్పి చెప్పింది, కానీ హైప్ చేసుకోవడం కోసం ఇదంతా చేస్తున్నారు అంటుంది ప్రేరణ.